వ్యూవర్స్, ఈ వీడియోలో 2025లో వాడుకోవడానికి బెస్ట్ తమ్మినేల్ యాప్ అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. యాక్చువల్గా యూట్యూబర్స్ చాలామంది తెలుగులో తమ్మినేల్స్ పెట్టుకోవడం కోసం చాలా ఇబ్బంది అయితే పడుతూ ఉంటారు. బట్ ఈ ఇయర్లో మనకి the best అంటే the best app అని చెప్పుకోవచ్చు. తెలుగులో టైప్ చేసుకోవచ్చు, ఇంగ్లీష్లో చేసుకోవచ్చు, ఎన్ని రకాలుగా అయినా మీరు వాడుకోవడానికి ఈ యాప్ ఫ్లెక్సిబిలిటీగా ఉంటుంది. మన వీడియో చూసే ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అదేవిధంగా మనం తమ్నేల్స్ ఎలా చేస్తాము కూడా చూపించడానికి కూడా ఒక అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎండ్ వరకు చూసి లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం పూర్తి సమాచారం కనుక చూసినట్లయితే ఇక్కడ మీకు ముందు మీకు యాప్ నేమ్ చూపిస్తాను. యాప్ నేమ్ వచ్చేసరికి తెలుగు ఇమేజ్ ఎడిటర్ అనే యాప్ ఉంటుంది. దీన్ని మీరు వాడుకోవచ్చు. ఇప్పుడు నేను యాప్ ఓపెన్ అయితే చేస్తున్నాను. చేసిన తర్వాత యాప్ ఇంటర్ఫేస్ అయితే మీకు ఈ విధంగా ఉంటుంది. మీకు ఏదైతే ఒక టెక్స్ట్ యాడ్ చేసుకోవాలనుకుంటే న్యూ క్లిక్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత యాడ్ టెక్స్ట్ అని ఉంటుంది. ఈ యాడ్ టెక్స్ట్లోకి వచ్చిన తర్వాత మీకు ఇక్కడ తెలుగు కావాలంటే తెలుగులో టైప్ చేసుకోవచ్చు. నేను తెలుగు టెక్స్ట్ అని చెప్పి రాస్తున్నాను. సో ఇక్కడ రాసిన తర్వాత దీన్ని మీరు ఎలా అంటే అలా క్రాప్ చేసుకోవచ్చు. ఎలా ఇట్లా మన సైజు కూడా పెంచుకోవచ్చు. కావాలంటే దీన్ని పైకి చేసుకోవచ్చు. ఇట్లా మనకి ఎట్లా అంటే అట్లా చేసుకునే వెసులుబాటు వీళ్ళు కల్పించడం జరుగుతుంది. కలర్ కూడా మనం ఏ కలర్ చూజ్ చేసుకోవాలంటే ఆ కలర్ మనం ఇక్కడ చూజ్ చేసుకునే వెసులుబాటు వీళ్ళు కల్పించడం జరుగుతుంది. ఇట్లా మనం దీన్ని మళ్ళీ కాపీ కావాలంటే డూప్లికేట్ అని క్లిక్ చేసుకోవచ్చు. డూప్లికేట్ క్లిక్ చేస్తే ఇంకొకటి ఏర్పడుతుంది. ఇక్కడ మనం మళ్ళీ కలర్ చేంజ్ చేసుకోవాలంటే చేంజ్ చేసుకోవచ్చు. ఇట్లా చేసుకొని మనం ఇక్కడ మనకు మళ్ళీ చేంజ్ ఫాంట్ కావాలంటే చేంజ్ ఫాంట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫాంట్ ఏం పెడుతున్నా అంటే కొత్త సంవత్సరం, ఇట్లా ఏదో ఒక పదం వస్తుంది, ఆ పదం తీసుకుంటున్నాను ఇక్కడ టైపింగ్లో. సో ఇట్లా మనకి చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనకి ఇలా చేస్తూ నెక్స్ట్ మనం ఇంకొక కాపీ చేసుకుంటున్నాను. చేసుకుంటూ మళ్ళీ ఒక డూప్లికేట్ తీసుకున్నాను. ఇక్కడ కలర్ కూడా మనం ఇప్పుడు ఇంకొక కలర్ తీసుకుంటున్నాను. సో అయిపోయింది. ఇక్కడ మనకి ఇక్కడ ఏంటంటే దీనికి మనకు ఇంకొక ఫాంట్స్ కూడా మనకు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఫాంట్లోకి వస్తే ఇక్కడ చూసుకోవచ్చు. ఈ విధంగా ఇది క్లిక్ చేసి ఈ విధంగా వస్తుంది. మనకి ఇన్బిల్ట్ ఉంటాయి. ఇన్బిల్ట్లో మనం చూసుకోవచ్చు. ఏ తెలుగు ఫాంట్ కావాలంటే ఇప్పుడు అలా క్లియర్ చేసుకోవచ్చు. ఇక్కడ నచ్చిన ఫాంట్లోకి మీరు ఇది కన్వర్ట్ చేసుకునే వెసులుబాటు మీకు కల్పించడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఇక్కడ చూసుకోవచ్చు డౌన్లోడ్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. గెట్ మోర్ కావాలంటే మోర్ ఫాంట్స్ తీసుకోవచ్చు. ఇక్కడ ఏ టెక్స్ట్ కావాలంటే ఆ టెక్స్ట్ తీసుకొని మీరు చేసుకోవచ్చు. ఒకవేళ ఇందులో మీరు యాడ్ ఇమేజ్ ఉంటుంది. యాడ్ ఇమేజ్ అంటే స్క్రీన్ మీకు ఇంకొక ఇమేజ్ యాడ్ చేసుకోవాలంటే యాడ్ ఇమేజ్ చేసుకోవచ్చు ఇక్కడ. సో ఇట్లా మొత్తం మనకి ఓవరాల్ దీనికి మీరు ఒకవేళ దీన్ని ఇన్స్టాల్ చేసుకోవాలంటే మీరు గూగుల్లోకి వెళ్ళేసి తెలుగు ఇమేజ్ ఎడిటర్ అని చెప్పేసి కొట్టండి. ప్రీవియస్ ఓల్డ్ ఫైల్స్ వస్తాయి, అదేవిధంగా లేటెస్ట్ ఫైల్స్ కూడా రావడం జరుగుతుంది. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.